ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర విషాదం చోటు చేసుకుంది. 150 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. యూరప్లోని ఉత్తర మెసిడోనియాలో నైట్ క్లబ్లో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. మొత్తంగా 1500 మంది ఈ కార్యక్రమంలో పాల్గొనగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. విషయం గుర్తించిన ప్రజలు భయంతో బయటకు పరుగులు పెట్టారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగింది. ఓవైపు మంటలు, మరోవైపు తొక్కిసలాటతో 51 మంది ప్రాణాలు కోల్పోగా మరో 100 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని నేరుగా అక్కడి అంతర్గత మంత్రిత్వ శాఖే వెల్లడించింది. అసలు ఏం జరిగిందని వివరాలు చూస్తే, నార్త్ మెసిడోనియా రాజధాని స్కోపేజ్కు దాదాపుగా 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొకాని అనే పట్టణంలో ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. ముఖ్యంగా పల్స్ క్లబ్లో శనివారం రోజు రాత్రి జరిగిన కాన్సర్ట్లో దాదాపు 1500 మంది పాల్గొన్నారు. ఇందులో ఎక్కువగా శాంతి మంది యువకులే, ఎక్కువ మంది అంటే యువకులే ఉండగా సంగీత కచేరీని ఫుల్గా ఎంజాయ్ చేశారు. అయితే ఇంకా కార్యక్రమం కొనసాగుతూ ఉండగా ఆదివారం తెల్లవారుజామున 3 గంటలకు ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. విషయం గుర్తించిన ప్రజలంతా ప్రాణభయంతో బయటకు పరుగులు పెట్టారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగింది. మరోవైపు మంటలు అతి త్వరగా పైకప్పుకు అంటుకోగా ఉవ్వెత్తున మంటలు ఎగసాయి. అలా 51 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. 100 మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. విషయం గుర్తించిన స్థానికులు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, అలాగే అంబులెన్స్ సిబ్బందికి ఫోన్లు చేయగా హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఓవైపు అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతుండగా మరోవైపు పోలీసులు, అంబులెన్స్ సిబ్బంది క్షతగాత్రులను బయటకు తీసుకొచ్చారు. అంబులెన్సుల ద్వారా వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఆపై మృతదేహాలను సైతం పోస్టుమార్టం నిమిత్తం అతర ఆసుపత్రిలో చేర్పించారు. అయితే మంటలు ఎక్కువ కావడంతో కొన్ని గంటల పాటు శ్రమించగా ఆరిపోయినట్లు అక్కడ మీడియా సంస్థలు వెల్లడించాయి. అయితే అసలు అగ్ని ప్రమాదం సంభవించడానికి గల కారణం ఈ కార్యక్రమంలో మండే స్వభావం కలిగిన వస్తువులను వాడటమేనని అధికారులు వివరిస్తున్నారు. దానివల్లే సీలింగ్కి నిప్పు అంటుకుందని అయితే చెప్తూ ఉన్నారు.